జై శ్రీరాధే. ఆగస్టు పదహారో తారీఖు శనివారం శ్రీకృష్ణ జన్మాష్టమి. దేవాది దేవుడు అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన ఆ చిన్ని కృష్ణయ్య లీలాప్రియుడు. తన జన్మ సమయంతోనే లీలలు చేయటం మొదలుపెట్టారు. అష్టమి నాటి రాత్రి పూర్ణచంద్రుడు ఉదయించాడు. దశ దిశలు, గ్రహతారలు, దేవీ దేవతలు అందరూ వారి వారి స్థానాల్లో ఉన్నారు. భూమాత తన నాదుడొస్తున్నారని ఆనంద పరవశంతో పచ్చపచ్చగా మారి శోభాయమానంగా పులకరిస్తుంది. వరుణుడు తన నీటి బిందువులని ముత్యాల్లా పంపిస్తున్నారు. వాయువు మృదుమందహాసంగా పిల్లగాలుల్ని వీస్తున్నారు. వీరందరినీ కలుపుకొని ప్రకృతి భగవానుడికి స్వాగతం పలుకుతుంది. అష్టమి తిథి, రోహిణి నక్షత్రం, బుధవారం రాత్రి పన్నెండు గంటలకి కంసుని చెరసాలలో దేవకి వసుదేవుల ముందు చతుర్భుజ రూపంతో అవతరించారు. దేవకి వసుదేవులు భగవానుని దర్శించుకుని చాలా ఆనందంతో స్తుతించారు. అప్పుడు భగవానుడు వారిద్దరితో, నేను మీ ఆరాధ్య దైవాన్ని, నన్ను మీరు మీ పుత్రునిగా పొందాలని వరం కోరుకున్నారు అని వెంటనే భగవానుడు ద్విభుజాలతో చిన్న శిశువుగా మారిపోయారు. ఎప్పుడైతే వసుదేవులు వారు కృష్ణయ్యని తన చేతిలోకి తీసుకున్నారో అప్పుడు వెంటనే తనను బంధించి ఉన్న ఆ ఇనుప సంకెళ్ళన్నీ కూడా తెగిపడిపోయినాయి. లీలాప్రియుడు లీల చేయటం మొదలుపెట్టారు. అతి జాగ్రత్తగా కాపలా కాస్తున్న ఆ యొక్క సైనికులంతా కూడా నిద్రపోయారు. కన్నయ్య గోకులం వెళ్ళిపోయారు. అంటే ఇక్కడ అర్థం ఏం చెప్తున్నారంటే, ఎవరైతే నన్ను హృదయపూర్వకంగా పట్టుకుంటారో వారు ఆ క్షణమే మాయామోహ బంధనాల నుండి విడవడి ముక్తులవుతారని. ఎవరైతే నన్ను వదిలి మాయను పట్టుకుంటారో వారు భవబంధాల్లో బందీలయ్యి మృత్యువలయంలో తిరుగుతూ ఉంటారని సూచిస్తున్నారు. ఇది ఆయన భూమి మీద అవతరించిన వెంటనే మనం ఎలా ఉద్ధరింపబడతామో అది లీల ద్వారా చూయించారు. ఆయన లీలలు అనంతం. ఆయన్ని తెలుసుకున్న వారు జీవన్ముక్తులై ఆయన లీలల్లో పాలు పంచుకుంటారు. ఆయన లీలల్ని తెలుసుకోవటమే మానవ జన్మ యొక్క ముఖ్య లక్ష్యం. జై శ్రీరాధే.